ఇక్కడ గమ్మత్తులు కొన్ని చెప్పింది శాస్త్రం ఆడపిల్ల దగ్గరికి వెళ్లి కోడల్ని చేసుకోవడము అన్నప్పుడు ఏ కారణముల చేత ఆ బలా పిల్లని చేసుకోకూడదని చెప్పచ్చు అని అడిగింది నేను ఈ మాటలు చెప్పేటప్పుడు మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి నా మనస్సులో ఏమి వ్యక్తులు ఉండరు నేను శాస్త్రవచనాన్నే మాట్లాడుతూ ఉంటాను అంతే తప్పించి నేనేమి వ్యక్తుల్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ మాట్లాడలేను అలా మాట్లాడితే నేను ఏవి ఎప్పటికీ మాట్లాడలేను ఎందుకంటే నాకు ఎందరో తెలిసిన వాళ్ళు ఉంటారు అందులో ఏవేవో కుటుంబాలు ఉంటాయి అవన్నీ నేను దృష్టిలో పెట్టుకుని శాస్త్రం ఏం మాట్లాడతాను నా బుర్రా శాస్త్రం మాట్లాడాలనుకున్నప్పుడు అలా వ్యక్తులు కుటుంబాలు ఏం గుర్తుండవు శాస్త్రం శాస్త్రం అంతే అంతవరకు దాని గురించి చెప్పడమే ప్రయోజనం కనుక ఆడపిల్లని ఇంటి కోణలుగా తెచ్చుకోవాలనుకున్నప్పుడు కొన్ని రకాలైన ఆడపిల్లల యొక్క స్థితిని పరిశీలించి వాళ్ళని కోణలుగా తెచ్చుకోవద్దు అని చెప్పి ఎవరిని అంటే ఒకటి ఆ వంశంలో శ్వేత ఉన్మాదము ఇటువంటివి ఉండి ఉంటే క్షేత్రము అంత దోషం వస్తుంది కాబట్టి అటువంటి ఆడపిల్లని తొందరపడి నీ ఇంటికి కోడలిగా తేవద్దు కొడుకు పాడైపోతాడు వంశం పాడైపోతాడు రెండవది శాస్త్రం నీవు పరిశీలన చెయ్యవలసిన అవసరం లేకుండానే ఈశ్వరుడు ఉద్దం చెప్తున్నాడు అని చెప్పడానికి కొన్ని సంకేతాలు పెట్టింది ఈ పిల్లని మనం అడుగుదాము అని చెప్పి వరుడు యొక్క తండ్రి ఆ ఇంటికి వెళ్ళేటప్పటిక ఆ పిల్ల నిద్రపోతూ ఉండి ఉంటే ఆ పిల్ల ఇంట్లో లేకుండా ఎక్కడికైనా వెళ్ళి ఉంటే ఆ పిల్లకి మగపిల్లలతో స్నేహాలు చాలా ఎక్కువగా ఉంటాయి స్నేహాలు ఉండకూడదని చెప్పలేదండో మీరు అది బాగా గుర్తుపెట్టి చాలా విపరీతమైనటువంటి పురుష స్నేహాలే ఉంటాయి విపరీతమైన పొడుగైనటువంటి రోమములుంటే అటువంటి ఆడపిల్లలను ఇంటికి కోలలుగా తెచ్చుకోవద్దు చాలు అంతకన్నా నేను ఇంకా పెద్ద దాని గురించి ఎక్కువ లోతైనటువంటి పరిశీలనం చేయను ఎందుకంటే శాస్త్రం నాలుగు విషయాల్ని బాగా దృష్టిలో పెట్టుకోమంది ఈ నాలుగు నువ్వు దృష్టిలో పెట్టుకుని పరిశీలన చేయి అందుకే తండ్రి కూడా ఒక అమ్మాయిని కోడలుగా చేసుకోవచ్చా చేసుకోకూడదా అన్నప్పుడు ఒక పెద్దలైనటువంటి వారిని పెద్దలైన వారంటే శాస్త్ర మర్యాదని దృష్టిలో పెట్టుకునే వారిని విశాల హృదయం ఉన్న వారిని తోడు తీసుకెళ్లమని చెప్పారు అందులో నాలుగింటిని తప్పకుండా చూడాలి మొదటిది విత్తము విత్తం అంటే డబ్బు అదేమిటంటే వివాహంలో డబ్బు యొక్క ప్రసక్తి ఎందుకు వచ్చింది అని మీరు అడగచ్చున్నారు విత్తం అంటే వాళ్ళకి ఎంత డబ్బు ఉంది మీకు ఎంత కట్నం ఇస్తారు చూడమని శాస్త్రం చెప్పలేదు శాస్త్రం కొన్ని కోణాల్లో విత్తాన్ని పరిశీలన చేయమని చెప్పారు అవి ఒకటి ఆడపిల్లకి ఆడపిల్లకి పొద్దున్న భర్తగా ఉన్నవాడికి అనగా తన కొడుక్కి కోడలకి అనుకోండి ఒక మర్యాద కోరుతుంది శాస్త్రం ఏది అతనికి ఒక కష్టం వచ్చింది అనుకోండి మొట్టమొదట ఎవరింటికి వెళ్ళాలి అంటే అత్తవారింటికే అతను ఇప్పుడు మొన్న ఎవరో అమెరికా నుంచి వచ్చారు ఈ ఊరు ఆయన తండ్రి గారు శరీరం వదిలిపెట్టేశారు ఆయన పితృకార్యం అంతా చేసేసి అమెరికా వెళ్ళిపోతున్నాడు శాస్త్ర మర్యాద ఆయన ఆయన గురుగారు ఒక్కసారి మిమ్మల్ని చూడాలని ఉందండి నాకు ఒక్కసారి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతాను నేను మీ ఇంటికి రాకూడదు కదా నేను మీ ఇంటికి రాకుండా మిమ్మల్ని మా ఇంటికి రమ్మని అడగలేను కానీ మీరు ఏ గుళ్ళోనైనా ఎన్ని గంటల కడతారో చెప్తే నేను రోడ్డు మీద నుంచి మిమ్మల్ని చూసి వెళ్ళిపోతాను అన్నాడు నేను ఎంతో పొంగిపోయా ఆప్యాయతకి అయ్యా ఏం పర్వాలేదు పదకొండు రోజులు అయిపోయాయి కాబట్టి నేనే మీ ఇంటికి వస్తున్నానని వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడవచ్చు అంటే నేనే అయిపోయాను అనుకోకండి శాస్త్రం అంగీకరించింది కాబట్టి అది మానవతా సంబంధం అది అది చాలా ముఖ్యమైంది ఆయన కోరుకున్నప్పుడు నేను వెళ్ళాలితే ఆయన అంత ఒత్తిడిలోనూ కూడా విశాఖపట్నం వెళ్లి అత్తవారింటిలో బట్టలు పెట్టించుకుని వెళ్ళాలి అత్తవారింట్లో బట్టలు పెట్టించుకుంటే తప్ప అతను ఇంకొక చోటికి వెళ్ళడానికి లేదు అత్తవారింట్లో బట్టలు పెట్టించుకోవడం అన్నది శుభమునందు అశుభమునందు కూడా ఉంటుంది ఎందుకంటే బావమరిది కోరుతాడు అని ఒక సామెత బావమరిది బావగారి ఆయుర్దాయాన్ని కోరుతూ ఉంటాడు ఎప్పుడు ఎంత కోపం ఉండనివ్వండి ఆడపిల్ల పసుపు కుంకాల విషయంలో మాత్రం తప్పు కోరిక కోరడు పోన్లే అలా మా చెల్లి ఏదో పసుపు కుంకాలతో ఉండాలంటే కాబట్టి ఆయన పేటల మీద అనుకోండి వ్రతం చేస్తున్నాను అనుకోండి ఆయన వచ్చి బట్టలు ఎడతాడు అందుకే ఈ బట్టలు కట్టుకుని వచ్చి కూర్చుంటాడు ఈయన కోటీశ్వరుడు అయినా ఆయన పెట్టిన అరవై రూపాయల పంచా కట్టుకుని మళ్ళీ కూర్చుంటాడు ఆశీర్వచనానికి అలాగే అశుభం జరిగింది అత్తవారే తీసుకెళ్లి ముందు బట్టలు పెట్టాలి అత్తవారింటికి కొనసాగింపు ఉన్నదా అంతకన్నా నేను ఇంకా ప్రస్తావన ఆ కొనసాగింపు ప్రశ్నార్థకమైతే కొంచెం జాగ్రత్త పడవలసి ఉంటుంది ఆలోచన చేసుకో అలా తీసుకెళ్లి కనీసం శుభాశుభముల ఎందు పక్కన నిలబడగలరా నిలబడి నీ కొడుక్కి రే పొద్దున్న శాస్త్రమునందు భంగపాటు రాకుండా చూస్తారా అంటే ఎలా ఉంటుందంటే ఈ విషయంలో కొందరికి లక్షలు ఉంటాయి నేను ఇవి నమ్మనండి నేను బట్టలు మాత్రం పెట్టిన అలా మాత్రం అంటే అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి ఈయనకి శాస్త్రం మీద మర్యాద ఈయన కొనుక్కోలేక కాదు అరవై రూపాయలు పెట్టి పంచ అన్నదమ్ముడు ఏదో బావమరిది వరసవాడి బావగారిని పిలిచే వాళ్ళు లోకంలో వెయ్యి మంది ఉంటారు ఆయనతో బట్టలు పెట్టించుకోలేక కాదు ఖేదం కలుగుతుంది శాస్త్ర ప్రకారం నాకు బావమరిది ఉన్నాడు దుర్మార్గుడు శాస్త్ర మర్యాద తెలియదు శాస్త్రాన్ని నమ్మడం ఒక అరవై రూపాయలు పంచి పెట్టరా పీటల మీదంటే నేను ఇలాంటి వాడికి పెట్టిన బావగారు అంటాడు వాడి మూర్ఖత్వం వాడికి ఉండిపోయింది ఈయన ఏమైపోయాడు విత్తం అంటే అవతల వాళ్ళ ఇల్లు ధర్మాన్ని శాస్త్రాన్ని ఇటువంటి మర్యాదల్ని అంగీకరించగలిగిన వంశమా ఇది చూడు ఇంకేమైనా చూస్తే మాత్రం నువ్వు బురదలో పడిపోతావు రేపు నీ పిల్లాడి యొక్క భవిష్యత్తు చూసే వాళ్ళు ఉండరు నువ్వు ప్రశ్నార్థకం నువ్వు ఉంటావని రేపు నీ పిల్లాడి భద్రత చూడాలి అందుకే ఈ మర్యాదలు చూడాలంటే శాస్త్రవాక్యాన్ని చూడడానికి పెద్దలో తండ్రో చూసుకోవాలని చెప్పింది శాస్త్రం మీరు ఆలోచించండి ఇవాళ రేపు బాగుంటాయండి ఇవన్నీ ఎప్పుడొస్తాయంటే నిజ పైకి చాలా అందంగా ఉంటాయి జీవితాలు అనుకున్నంత అందంగా ఉండవు యథార్థమైన జీవితం ఓలా ఉంటుంది సినిమాలు ఊలా ఉంటాయి సినిమాల్లో ఉండవు జీవితాలు ఓ రెక్షన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి సినిమా సరిపోతున్నాయి నిజ జీవితం అలా ఏం సరిపోదు చాలా కష్టంగా ఉంటుంది నిజ జీవితం అందుకని శాస్త్రం ఉన్న మాట ఉన్నట్టు మాట్లాడుతుంది విత్తము అన్నప్పుడు మీరు ఈ కోణంలో పరిశీలన చెయ్యాలి ఈ కోణంలో ఉందా అవతల కుటుంబం ఉంటే నువ్వు పిల్లనివ్వడానికి ఇవ్వడానికి బెంగ పెట్టుకోకర్లేదు రెండు అంటే ఈ ఒక్క దాని మీద చాలా పరిశీలన ఉంది కానీ నేను ఇంకా అంతకన్నా చెప్పడానికి నాకు కొన్ని పరిమితులు ఉన్నాయి అంతకన్నా చెప్పడం నాకు ఇష్టం లేదు కూడా చాలు అక్కడ వరకు అర్థం చేసుకోండి రెండవది రూపము రూపము అన్న మాట దగ్గరికి వచ్చేటప్పటికి శాస్త్రం ఒక గమ్మత్తైనటువంటి పరిమితిని వేసేసింది ఉదాహరణకి నేనే నా కోడల్ని ఎంచుకోవడానికి పెళ్లి చూపులకు వెళ్ళాను అనుకోండి పెళ్లి చూపులు అన్న మాట లేదనుకోండి యథార్థానికి కానీ నేను మా అబ్బాయి మా ఆవిడ మా అమ్మాయి తోడబుట్టింది కాబట్టి అది ఎవరో పెద్దలు గోపాలకృష్ణ కలిసి ఓ పెళ్లి చూపులకు వెళ్ళాం వెళితే నేను ఆ పిల్ల వంక చూసి పిల్లంత బావులేదన్నారు అనుకోండి వీడి ఖాతాలో మహాపాపం అయ్యింది శాస్త్రం నీకెందుకు ఆ పిల్ల బాగుందో లేదో నీ పిల్ల బాగుందో లేదో చూడమని చెప్పలేదు నీవు చూడవలసిన వేరే ఉన్నాయని చెప్పింది నువ్వు తండ్రిగా నువ్వు చూడ్డానికి వేరు రంగాలు ఉన్నాయి నువ్వు ఇంటికి వచ్చి కొడుకుని అడగాలి ఎలా ఎలా ఉంది నాన్నగారు బాగుందండి వాడు మురిసిపోయాడు అనుకోండి అంతే వాడి మనోరంజకత్వమే వధవు యొక్క రూపము ఎంత గొప్ప మాట చూడండి అది వేద హృదయం ఆయన మనస్సు రంజిల్లిందా ఇంకొక ఆవిడికి బయట వాళ్ళకి కాకి ముక్కుకి దొండపండు ఆయనకి ఆవిడ్ని చూస్తే మనసు రంజిల్లుతుంది బస్ అంతే ఇంకేం లేదు అంతే అందం అండి లేకపోతే ఊళ్ళో వాళ్ళందరికీ నచ్చింది వీరికి బిల్లం ఏంటండి అంతకన్నా ఇంకోట్లేదు అదేంటి అదేం ప్రశ్న అసలు ఇలా అయితే ఇంకా దానికి ఓటింగ్ ఉండాలి ఇంకా మెజారిటీలు మైనారిటీలు నేను ఒప్పుకోలేదు మీ అత్తగారు ఒప్పుకుంది నువ్వేం బాగున్నావు మామగారు ఉన్నాడనుకోండి రేపొద్దు ఇంక అంతకన్నా భ్రష్టత్వం ఉందండి సంస్కారంలో మామగారికి కోల వచ్చడం ఏంటి కోణలంటే కూతురు నా కూతురు ఎలా ఉన్నా నాకు అందంగానే ఉంటుంది మా అమ్మాయి ఎంత చక్కగా ఉంటుందో అంట కోణలంటే శాస్త్రం అంది మామగారికి కోణలు కూతురు కన్నా నా మార్కు ఎక్కువని చెప్పింది కోణలకి కూతురికి కూడా చీరకు రావాల్సి వస్తే సంక్రాంతి పండక్కి వెయ్యి రూపాయలు పెట్టి కూతురి కొంటే వెయ్యి రూపాయలతో కోణలు ఎప్పుడో కొనకూడదు పదకొండు వందలు పెట్టి కావలసిందే నేను ఇప్పుడు మీరు నమ్మని నమ్మపండి నేను ఎప్పుడు చెప్పేది ఏం చెప్తానో తెలుసా మా అమ్మాయికి నువ్వు బాగా జ్ఞాపకం పెట్టుకో నువ్వు నా కాళ్ళకి నమస్కారం చేసినా నాన్నగారండి నాన్నగారండి మీరంటే నాకు ఎంతో ఇష్టం అండి అమ్మా నువ్వు ఎన్ని మాటలు ఉభయతర నమస్కారాలు రుద్రాధ్యాయం చేసినట్టు ముందు నాన్నగారు వెనక నాన్నగారు వేసిన అమ్మ నేను నీతో సంతోషంగా భావి జీవితం గడపడం అన్నది కేవలము నువ్వు నన్ను గౌరవించడం నేను నిన్ను ప్రేమించడం మీద ఉండదు నువ్వు పెళ్లి నీకు పెళ్లి అయిపోయి మీ అన్నయ్యకి పెళ్లి అయిపోయిన తర్వాత ఈ గుమ్మంలోకి రాగానే ముందు నాన్నగారు అని పిలవకు అమ్మ అని పిలవకు వదినా అని పిలవ వదినా బావున్నావా అని అడుగు వంటింట్లోకి వెళ్ళి వదినతో కలిసి ఉండు వదినతో కలిసి బజార్కెళ్ళు వదిినతో మాట్లాడు నువ్వు నాన్నగారు అండి నేను నన్ను మూడు మాటలు పిలిచినా నేను కుందను అదేంటమ్మా ఈ మధ్య ఏంటి వదిిన వచ్చిన తర్వాత నన్ను నాన్నగారితో మాట్లాడడం తగ్గించి అవనను పొంగిపోతాను వదిలిని పక్కన పెట్టేసి నువ్వు అమ్మతోటి నాతోటి చేరితే నేను నిన్ను అంగీకరించలేనమ్మా